pm kisan ఐరిస్ సాంకేతిక సమస్యలకు అడ్డుకట్ట. ప్రధానమంత్రి kisan samman nidhi yojana కింద అర్హుల లబ్ధి పొందేందుకు వీలుగా సంబంధిత రైతు రైతుల ఐరిస్ నమోదు చేస్తున్నట్లు చెప్తున్నారు. దీనికోసం గతంలో ఈకేవైసీ చేసుకోవాలని ప్రభుత్వం ఆదేశించింది. ఇందుకోసం రైతులకు గడువు కూడా ఇచ్చింది. అయినా కొంతమంది నమోదు చేసుకోకపోవడంతో వీరికి pm kisan సాయం అందటం లేదు. ప్రారంభంలో తొంభై వేలకు పైగా రైతులు లబ్ధి పొందేవారు. తాజాగా కేవలం యాభై ఏడు వేల మందికే సాయం అందుతుంది. అంటే ఒక్కొక్క జిల్లా పరిస్థితి అనమాట. అవగాహన లేకపోవడం, వేలిముద్రలు మ్యాచ్ కాకపోవడం, ఈకేవైసీ కాలేదని ప్రభుత్వం గుర్తించింది. ఇప్పటి వరకు ఈకేవైసీ చేసుకుని రైతుల నుంచి ఐరిస్ నమోదు చేయించాలని కూడా ఉత్తర్వులు అయితే జారీ చేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు పదిహేడు విడతలుగా pm kisan పథకంలో అన్నదాతలకు సాయం అయితే అందించారు. సో గత ఏడాది బ్యాంక్ ఖాతాలకు ఈకేవైసీ చేసుకోవాలని సూచించగా చాలామంది లబ్ధిదారులు అయితే చేసుకోలేదు. దీంతో ఏమైందంటే సో వారికి డబ్బులు అయితే రాలేదు. సో ఇప్పుడు pm kisan లబ్ధిదారులకి ఐరిస్ అయితే తీసుకోబోతున్నారన్నమాట. కొత్తగా పట్టా పాస్ పుస్తకం పొందిన రైతులకు pm kisan సాయం పొందే అవకాశం లేకుండా పోయింది. ఈ పథకంలో కొత్తగా నమోదుకు అవకాశం ఇవ్వకపోవడంతో కేంద్ర ప్రభుత్వం సాయానికి దూరం అవుతున్నారు. సాయం పొందుతున్న రైతులు కొంతమంది మృతి చెందిన వారికి ఇంకా పెట్టుబడి సాయం జమ అవుతూనే ఉన్నట్లు అధికారులు గుర్తించారు. అసలైన అర్హులకు సాయం అందించేందుకు కేంద్రం ఫిజికల్ వెరిఫికేషన్ కార్యక్రమాన్ని అయితే చేపట్టాలని ప్రభుత్వ ఆదేశాలు జారీ చేసింది. ఫోన్లోనే ప్రత్యేక యాప్ pm kisan సమ్మాన్ సాయం పొందేందుకు అర్హులై ఉండి ఈకేవైసీ చేసుకొని రైతులు జాబితాను మండల వ్యవసాయ అధికారులకు అయితే పంపించారు. గ్రామాల వారీగా రైతులను గుర్తించి వారి ఐరిస్ తీసుకునేందుకు కూడా వీలుగా వ్యవసాయ అధికారులు అయితే పనిచేస్తూ ఉన్నారన్నమాట. అయితే వ్యవసాయ అధికారుల ఫోన్లోనే రైతుల కళ్ళ కళ్ళను చిత్రీకరించే యాప్ అయితే ఉంటుందన్నమాట. సో అందువల్ల pm kisan సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఇప్పుడు ఎనిమిదో పద్దెనిమిదో విడత అయితే రావాలి. ఈ పద్దెనిమిదో విడత రావాలంటే ఖచ్చితంగా ఐరిస్ అయితే తీసుకుంటారనమాట. అది ఎవరైతే ఇప్పటి వరకు ఈకేవైసీ చేసుకోలేదో వారికి మాత్రమే. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.